నమస్తే సార్, మీ పేరండి?
కోలిపల్లి పల్లా
సార్ ఏం చేస్తుంటారు సార్ మీరు?
ఎంప్లాయ్.
సార్ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు. కొన్ని రోజులు ఎలక్షన్ జరగబోతుంది. ఈసారి ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
టీడీపీ ప్రభుత్వం వస్తే బాగుంటుందని సార్.
ఎలా ఉంది సార్ ఈ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల నుంచి ఎలా ఉంది అసలు?
5 సంవత్సరాలు దోల కట్టించేసింది కదా ప్రతి ఒక్కడికి. అంత దారుణం ఎక్కడ లేదు. ఏ గవర్నమెంట్లో కూడా ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా చేశారు, అప్పుడు కూడా లేదు ఇంత దరిద్రం గవర్నమెంట్ ఎప్పుడు కూడా మేము ఎరగం. మేము పుట్టిన తర్వాత మేము ఎరగం అప్పుడు. అంత దొంగ దొంగల గవర్నమెంట్, దోసి దొంగడం, దోసుకోవడం, దాచుకోవడమే వాళ్ళ పరిస్థితి.
ఓకే, పథకాలు ఇస్తున్నాం అంటున్నారు కదా సార్, మీరు ఎందుకు ఇలా అంటున్నారు?
ఏ పథకాలు ఇస్తున్నాడు? ఎవరికి ఇస్తున్నాడు పథకాలు? బట్టన్ నొక్కేస్తున్నాడు, ఎవరికి వస్తున్నాడు పథకాలు? ఎవరికి వస్తున్నాయి పథకాలు? బట్టన్ నొక్కిన మాత్రం పథకాలు పడిపోతాయి. అందులో డబ్బులు ఉండాలి కదా, డబ్బులు వేయాలి కదా. అమౌంట్ అన్నకి ఆడికి వెళ్ళిపోతుంది, ఇంకేమే పథకాలు వస్తాయి?
నిత్యావసర వస్తువుల ధరలు ఇవన్నీ ఎలా ఉన్నాయి సార్ ఈ ప్రభుత్వంలో?
దోల కట్టేస్తున్నాయి ఒక్కొక్కరికి. మాకు కొనుక్కొని తిన్న వాళ్ళకి బాధలు కట్టేస్తున్నాయి. అంటే అంతకుముందుకు ఇప్పటికీ పప్పుల దగ్గర ఉప్పుల దగ్గర ఎంత తేడా వచ్చింది? సగం సగం తేడా వచ్చేసింది. అప్పుడు మినపప్పు ఒక కేజీ 60 రూపాయలు ఉంటే ఇప్పుడేమో 160 రూపాయలు అయింది. ఏడే ఇంకా అంతమంది ఇంకేటి చెప్తామండి మేము?
కరెంటు బిల్లులు ఇవి ఎలా ఉన్నాయి సార్ అసలు?
ఏడు చెప్పమంటారు? కరెంట్ బిల్లు దోల కడుతుంది మాకు. ఏడు దోల కట్టించేస్తున్నాడు అయ్యగారు వచ్చిన తర్వాత. మాకు ఇంకంత ఎలగాల కాదు. ఏంటంటే అతిమించిన బిల్లు వచ్చేయడం, అతిమించిన దారుణం అయిపోవడం.
ఓకే సార్, ఏ ప్రభుత్వానికైనా అభివృద్ధి సంక్షేమం రెండు ఉండాలి.
మరి
ఈ ప్రభుత్వంలో అభివృద్ధి ఏమైనా జరిగిందా సార్?
ఎక్కడ ఏం జరగలేదు, ఎక్కడ ఏం అభివృద్ధి అయితే చూపించమనండి. ఏ 4 కంపెనీలు తెచ్చాడా, లేకపోతే 4 ప్రాజెక్టులు కట్టాడా, ఏడు కట్టాడు చూపించమనండి. ఎక్కడన్నా ఏం అభివృద్ధి వస్తుందండి? ఉద్యోగస్తులు పిల్లలకు ఉద్యోగాలు లేకుండా అలోమని రోడ్ల మీద ఏడుస్తున్నారు. ఉద్యోగాలు వేయండి, ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి? ఏడు
ఓకే సార్, ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి గుడివాడ అమర్నాథ్ గారు IT మంత్రిగా చేసి 13 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చామన్నారు. మీకు తెలిసి విశాఖపట్నం ప్రాంతంలో కొత్తగా పెట్టుబడులు వచ్చి కంపెనీలు వచ్చినాయా?
ఈడ ఎక్కడే మా మిందే ఏటి అమర్నాథ్ గారు మిందే ఆడు మరి మహా దొంగనా కొడుకు. అనకాపల్లిలో దోశ దెంగలేదా? 700 ఎకరాల్లో మొత్తం దోశ దెంగిందా? మరి ఆడ అలాగే ఇక్కడ మేము ఒకటే చెప్తున్నాం కదండి, ఈసారి మాత్రం మొత్తం రాష్ట్రం అంతా కూడా టీడీపీ 3 పార్టీలు కలిసి వస్తాయి కంపల్సరీ. ఏడే ఇంకా ఇంకా వైఎస్ఆర్సీపీ మాత్రం ఇంకా ఎక్కడ కనపడదు, ఇంకా అది మాత్రం వాస్తవం అండి.
సార్ ఇక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, అలానే మీ ప్రాంతంలో గంగవరం పోర్టును కూడా ఆదానికి ఇస్తున్నారు అంటున్నారు. సో పార్లమెంటు పరిధిలో అయితే మీకు ఎవరు బెటర్ అనుకుంటున్నారు, భరత్ గారా ఝాన్సీ గారా?
భరత్ గారు, ఎందుకంటే భరత్ గారు వస్తే జనసేన ఈ ముగ్గురు కలిస్తే ఇక్కడ మాత్రం అభివృద్ధి జరుగుతుందమ్మా, గ్యారంటీగా జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు పల్లాసీని ఎమ్మెల్యే మా అన్నగారు అబ్బాయి శ్రీనివాసరావు సరే, కానీ అయినా సరే మనిషికి మనకి అభివృద్ధి కావాలి. కానీ ఇవన్నీ ఎవరు కలిసి పట్టించుకుంటాడు? అభివృద్ధి ఎక్కడ అభివృద్ధి ఉంది? ఎన్ని ఎన్ని కంపెనీలు తెచ్చాడు అమర్నాథ్ గారు? ఎన్ని కంపెనీలు తెచ్చాడు చూపించమనండి ఒక కంపెనీ.
ఏడు వేయలేదు రూపుకే ఇసుక మాపి, మట్టి మాపి, ఎర్రమట్టి మాపి, మైన్స్ మాపి, ఏంటిదమ్మా ఇది? ఎప్పుడు మీరు పుట్టి ఉండరు, మేము పుట్టినప్పుడు కనీసం మేము పుట్టి ఎరగం అన్నాడు. అలాగే ఇలా ఎంత దోపిడీ రాజ్యం అక్కడ చూడలేదు మేము.
Thank you sir.